రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికి హోలీ పౌర్ణమి అనే పేరు. ఈ రోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే ఈ గ్రహణంతో కలిసి వస్తున్న హోలీ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధనం దోసుకుని వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణించబడుతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్క పరిహారాన్ని ఆచరిస్తే తిరుగులేని ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పౌర్ణమి రోజు కలబంద మొక్కను తెచ్చుకొని పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచండి. ఇలా పెంచడం వలన మీకు మరియు మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను స్వతహాగా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద చెట్టును పెంచుతారో వారి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. మరి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమి అన్నిటిలోకెల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితులలోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగి తినకూడదని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరూ కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఈ విధంగా హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తువులను ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తువులను ధరించినా తప్పులేదు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం బ్లూ కలర్లో ఉండేటటువంటి దుస్తువులను మాత్రం ధరించవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తువులను ధరించకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగురమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగురమ్మలు. ఒకరేమో విద్యకు సంబంధించినటువంటి దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించినటువంటి దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పకుండా మీ ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. దానితో పాటు ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ మొక్క పరిహారం చేసుకోవటం వల్ల అదృష్టము మిమ్మల్ని వరిస్తుంది. మీ అంతా అదృష్టవంతులు ఎవరూ ఉండరని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపంతా కూడా పోతుంది, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా చాలామందికి తెలియక, ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడిపోతుంటారు. మా సమస్యలు పోతాయి అని భావిస్తారు కదా, అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, జనాల ఏడుపులు కూడా పోతాయి, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ ఇంటిపై మీ ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవటం ఒకటే కాదు, దరిద్రం అంటే మంచి ఆరోగ్యం లేకపోవటం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా కూడా వాటిని తినలేకపోవటం దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, గొడవలు జరగటం, పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, ఉన్నా కూడా మాట వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవటమే దరిద్రం అనుకుంటారు, కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలైపోతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి అని దిగులు పడేవారు, ధనం చేతిలో నిలవటం లేదని భావించేవారు, అలాగే ధన సంపాదన పెరగాలి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, అలా అందరూ కూడా ఈ కలబంద పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిది వారం బాగుంటుంది కదా, కాబట్టి ఈ విధంగా చేయటం వలన ఏంటంటే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. కావున ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారం చేయండి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదం కూడా మనపైన పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించండి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజు చక్కగా సాయంత్రం ఆరు తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటి పూటే ఒక కలబంద మొక్కను తెచ్చుకొని ఒక పక్కన పెట్టుకోండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడగండి. తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఆ వస్త్రంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను కూడా ఈ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం కనుక రూపాయి బిళ్ళను వేయటం వలన ధనం ఆకర్షించబడుతుంది. ఇక చివరిలో ఒక నిమ్మకాయను కూడా ఆ క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయ నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది, మీ జీవితాన్ని మార్చేసే శక్తి ఉంటుంది నిమ్మకాయకి కనుక. వీటన్నింటినీ క్లాత్లో వేసి మూట కట్టండి. తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకుని వెళ్ళి పూజా గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలేయండి. అలాగే ఈ మూటకు మీరు పూజ చేసుకున్నప్పుడల్లా కూడా ధూపం వేస్తూ ఉండాలి.
ఇలా కలబంద మొక్క మూట కట్టి అక్కడ పెట్టడం వలన మీ ఇల్లంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. ధన సమస్యలను కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను విప్పకుండా తీసుకుని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. ఇలా ఈ ఒక్క పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి.